ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. కార్తీక పురాణము ఇరవై ఎనిమిదవ అధ్యాయము. అంబరీషుడు దూర్వాసుని పూజించుట ద్వాదశి పారణము. అత్రి మహాముని అగస్త్యుల వారితో ఈ విధముగా సుదర్శన చక్రము అంబరీషునకు అభయమిచ్చి రక్షించి భక్తకోటికి దర్శనమిచ్చి అంతర్ధానమై ఆ వైనమును తిరిగి ఇట్లు నుడమును ఆరంభించెను. ఆ తరువాత అంబరీషుడు దూర్వాసుని పాదములపై పడి దండ ప్రణామములను ఆచరించి పాదములను కడిగి ఆ కడిగిన నీళ్లను తన శిరస్సుపై చల్లుకొని, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గమున ఉన్న ఒక సామాన్య గృహస్థుడను. నా శక్తి కొలది నేను శ్రీమన్నారాయణుని సేవింతును. ద్వాదశి వ్రతము చేసుకొనుచు ప్రజలకు ఎట్టి కీడు రాకుండా ధర్మవర్తనుడనై రాజ్యమేలుచున్నాను. నా వలన మీకు సంభవించిన కష్టములకు నన్ను మన్నించండి. మీ ఎడల నాకు అమితమైన అనురాగము ఉండుట చేతనే తమకు ఆతిథ్యమివ్వాలని ఆహ్వానించి తిని. కావున నా ఆతిథ్యమును స్వీకరించి నన్నును నా వంశమును పావనము చేసి కృతార్థుని చేయండి అని చెప్పి, మీరు దయార్థ హృదయులు, ప్రథమ కోపముతో నన్ను శపించినను మరలా నా గృహమునకు విచ్చేసితిరి. నేను ధన్యుడనైతిని. మీ రాక వలన శ్రీమన్నారాయణుని యొక్క సుదర్శనమును చూచు భాగ్యమును నాకు కలిగింది. అందువలన నేను మీకు ఏ ఉపకారములు చేసినా తక్కువే అని చెప్తూ, మహానుభావ, నా మనస్సు ఎంతో సంతోషముతో మిమ్మెట్లు స్తుతింపవలయునో నా నోట పలుకులు రావటం లేదు. నా కండ్ల వెంట వచ్చుచున్న ఆనంద బాష్పాలతో తమ పాదములను కడుగుచున్నాను. తమకు ఎంత సేవ చేసినను ఇంకనూ రుణపడియుందును. కావున ఓ పుణ్యపురుష, నాకు మరలా నరజన్మ రాకుండా ఉండేటట్లు సదా మీ బోటి మునిశ్రేష్ఠులయందును ఆ శ్రీమన్నారాయణుని యందును మనస్సు లగ్నముగా ఉండే ఒక వరమును ఇచ్చి నన్ను ఆశీర్వదించండి అని ప్రార్థించి భోజనమునకు దయచేయవలేనని ఆహ్వానించెను. ఈ విధముగా తమ పాదములపై పడి ప్రార్థించుచున్న అంబరీషుని ఆశీర్వదించి, రాజా, ఎవరు ఎదుటివారి బాధలను నివారణ గావించి ప్రాణములను కాపాడుదురో, ఎవరు శత్రువులకై తమ శక్తి కొలది ఉపకారము చేయుదురో అట్టివారు తండ్రితో సమానంగా మనము భావించాలి అని ధర్మశాస్త్రాలు తెలియచేస్తున్నాయి. నీవు నాకు ఇష్టుడవు, తండ్రితో సమానమైన వాడవు.
నేను నీకు నమస్కరించినచో నాకంటే చిన్నవాడగుటవు వలన నీకు ఆయుక్షీణము కలుగును. అందుచేత నీకు నమస్కరించుటలేదు. నీవు కోరిన ఈ స్వల్ప కోరికను తప్పక నెరవేర్చెదను. పవిత్ర ఏకాదశి వ్రతనిష్ఠుడవు అగు నీకు మనస్తాపమును కలుగజేసినందులకు వెంటనే నేను తగిన ప్రాయశ్చిత్తమును అనుభవించితిని. నాకు సంభవించిన విపత్తును తొలగించుటకు నీవే దిక్కైతివి. నీతో భోజనము చేయుట నా భాగ్యముగాక మరి ఒకటి అగునా అని దూర్వాస మహాముని పలికి అంబరీషుని అభీష్టము ప్రకారము పంచభక్ష పరమాన్నములతో సంతృప్తిగా విందారగించి అతని భక్తిని కడుంగ ప్రసంగించి ప్రశంసించి అంబరీషుని దీవించి సెలవు పొంది తన ఆశ్రమమునకు తిరిగి వెళ్ళెను. ఈ వృత్తాంతమంతయు కార్తీక శుద్ధ ద్వాదశి నాడు జరిగినది. కావున ఓ అగస్త్య మహాముని, ద్వాదశి యొక్క వ్రత ప్రభావము ఎంతటి మహాత్యము గలదో గ్రహించితిరి కదా. ఆ దినమున విష్ణుమూర్తి క్షీరసాగర మదనమున శేషశయ్యపై నుంచి లేచి ప్రసన్నుడై ఉండును. కనుకనే ఆ రోజుకు అంతటి శ్రేష్టత ఉన్నది, మహిమ కలిగినది. ఆ దినమున చేసిన పుణ్యము ఇతర దినములలో పంచదానములు చేసినంత ఫలమును పొందును. ఏ మనుజుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఉపవాసము ఉండి పగలెల్లా హరినామ సంకీర్తనలతో గడిపి ఆ రాత్రి అంతయు పురాణములు చదువుతూ లేక వింటూ జాగరణ చేసి ఆ మరునాడు అనగా ద్వాదశి నాడు తన శక్తి కొలది శ్రీమన్నారాయణునకు ప్రీతి కొరకు దానములు ఇచ్చి బ్రాహ్మణులతో కూడి భోజనము చేయునో అట్టివాని సర్వపాపములు ఈ వ్రత ప్రభావము వలన పటాపంచలైపోవును. ద్వాదశీ దినము శ్రీమన్నారాయణునకు ప్రీతికరమైన దినము కనుక ఆనాడు ద్వాదశి ఘడియలు తక్కువగా ఉన్నను ఆ ఘడియలు దాటకుండానే భుజించవలయను. ఎవరికైతే వైకుంఠములో స్థిర నివాసం ఏర్పరచుకొని ఉండాలన్న కోరిక ఉండునో అట్టివారు ఏకాదశి వ్రతము ద్వాదశి వ్రతము రెండునూ చేయవలేను. ఏ ఒక్కటియు విడవకూడదు. శ్రీహరికి ప్రీతికరమగు కార్తీక శుద్ధ ద్వాదశి అన్ని విధములా శ్రేయస్కరమైనది. దాని ఫలితమును గురించి ఎంత మాత్రము సంశయించకూడదు. మర్రి చెట్టు విత్తనము చిన్నదే అయినప్పటికీ ఎలాగైతే పెద్ద వృక్షాన్ని మనకు చూపిస్తుందో అదేవిధంగా కార్తీక మాసములో నియమానుసారము చేసిన ఏ కొంచెము పుణ్యమైనను కూడా అది అవసాన కాలమున యమదూతల పాలు కానీయక మనల్ని కాపాడును. అందుకనే ఈ కార్తీక మాస వ్రతము చేసి దేవతలేగాక సమస్త మానవులు కూడా తరించిరి. ఈ కథను ఎవరు చదివినను లేక ఎవరు విన్నను వారికి సకల ఐశ్వర్యములు సిద్ధించి సంతాన ప్రాప్తి కూడా కలుగును అని చెప్పి అత్రి మహాముని అగస్త్యునకు బోధించెను.